Hi viewers, ఇది నిన్న నా ఫేస్బుక్లో పెట్టాను. ఎప్పుడైతే ఈ Jani master assistant Shrasti Varma గతంలో చేసింది కదా, ఆమె ఆర్టీవీలో లైవ్లో వచ్చిందో అది చూసిన షాక్ అసలు. వాళ్ళు పెట్టిన తమ్మనేలు, అమ్మాయి మాట్లాడేది దేంట్రా అసలు ఈ రకంగా. కోర్టులు ఏం చెప్తున్నాయి? అత్యాచార బాధితురాలకు సంబంధించి ఆమె పేరు రివీల్ చేయొద్దు, ఆమె ఫోటో రివీల్ చేయొద్దు, అలా ఎవరు చేస్తూ ఊరుకోవద్దు అని. అవునా? Shrasti Verma సంబంధించి మనం ఎక్కడ కూడా వీడియోలు కానీ ఫోటోలు కానీ ఎక్కడ కూడా బయట పెట్టిందిలే. But bold and channels Jani master case అప్పటి నుంచి కూడా వైరల్ చేస్తూనే ఉన్నారు. ఇక నిన్న ఈమె శబాష్ అన్న వర్డ్ ఆ క్వశ్చన్ మార్క్ ఎందుకు పెట్టానంటే, ఈమెను ఏ రకంగా మనం మెచ్చుకోవచ్చు అన్నది ఒకటి, మెచ్చుకోవాలా లేదా అన్నది ఇంకొకటి. ఓవరాల్గా అన్నప్పుడు ఈమె చెప్పిన దానిలో ఒక లీడ్ పాయింట్ ఇచ్చింది, అదొకటి. అన్ని కలగలిపి ఏంటంటే ఈరోజు ఆమె చెప్పింది నాకు బాగా నచ్చింది. ఆమె నిజంగా బాధితురాలు అనుకున్నట్టయితే ఈరోజు సొసైటీని ఫేస్ చేయడానికి ముందుకు వచ్చింది, ధైర్యంగా వచ్చి ఎస్ నేనే, నా పేరు Shrasti Verma, ఇదిగో నా ఫేస్ ఇది, నేను ఇది, జానీ మాస్టర్ అసిస్టెంట్గా చేసింది నేనే, నన్ను శారీరకంగా మానసికంగా వాడుకున్నాడు ఆయన, ఈరోజు నేను ముందుకు వచ్చింది ఆయన పరువు తీద్దామనో వేరే ఇష్యూస్ వల్ల కాదు, ఆయన ఇరికిద్దామని కాదు, నేను నా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం అంటుంది, నా ఆత్మగౌరవం కోసం అంటుంది. అక్కడ ఆమె ఏమందో తెలుసా? నాతో ఉంటూ నన్ను ఆయనకి ఇష్టం వచ్చినట్టు వాడుకుంటూ then అకస్మాత్తుగా వేరే సైడ్ అని ఆలోచిస్తే నాకు ఎలా ఉండిద్ది అన్నట్టు మధ్యలో ఒక పాయింట్ చెప్పింది. అంటే ఈమె ఉండంగానే వేరే వాళ్ళతో రిలేషన్ స్టార్ట్ చేసి ఉండాలి, భార్య ఉంది, మరల ఈమెతో ఉంటూ మరల ఇంకొకరితో, అండ్ ఈమెని తిడతాం కావచ్చు, కొడతాం కూడా చూసారంటున్నారు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు అదొకటి అయి ఉండొచ్చు. కాదమ్మా ఎప్పుడు జరిగింది ఇప్పుడేంటమ్మా అంటే, ఎస్ నిజం ఎప్పుడో జరిగింది, ఇప్పుడు ఎందుకు పెట్టాను, నాకు ఇప్పుడు ధైర్యం వచ్చింది, మనిషి మారతాడు అనుకున్నా మారలా, అందుకు ఇప్పుడు పెట్టా. లాజిక్ మీకు అర్థమవుతుందా? ఇదే అంశాన్ని మనం కూడా మాట్లాడుకున్నాం అవునా? ఎప్పుడో జరిగింది ఇప్పుడు ఎందుకు పెట్టింది, వెనకాల ఎవరు ఉన్నారు, వెనకాల ఎవరు ఉన్నారు చెప్పింది. వెనక ఎవరు లేరు అంది. బట్ I'm sure వెనక ఎవరో సపోర్ట్ ఉన్నారు, సపోర్ట్ ఇంత ధైర్యం చేయదు. లేదు ధైర్యం ఒంటరిగా చేసిందా సూపర్ అసలు, అప్పుడు శబాష్. సో ఏమంటుంది, ఇన్నాళ్ళు నేను ఉన్నా, మారతాడు అనుకున్నా, మారకపోగా ఇంకా నన్ను బెదిరిస్తున్నాడు, భయపెడుతున్నాడు, అండ్ అందరి మీద కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఇంక నేను ఎందుకు సహించాలి? నా ముందు ఉన్న రెండే ఆప్షన్, ఒకటి ధైర్యంగా కంప్లైంట్ ఇచ్చి పోరాడాలి, రెండు చచ్చిపోవాలి. చచ్చిపోవటం వద్దు, పోరాడదాం ఏదైతే అది. మీలో చాలా మందికి ఇది హెల్ప్ అయిద్దని వీడియో ఇస్తున్నా. చాలామంది ఆడవారైనా మగవారైనా ఇక మన వల్ల కదా చచ్చిపోతారు అనుకుంటారు, వద్దు, పోరాటం చేయండి, అది బెస్ట్ కదా. ఇక జానీ మాస్టర్ ఈ అమ్మాయి ఇద్దరు ఇష్టపడే చేసుకొని వాంటెడ్గా ఈరోజు ఆయన వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నప్పటికీ, అంటే వేరే వాళ్ళని ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడని, then ఈమె కోపంలోనో బాధలోనో ఇలా కేసు పెట్టిందంటే విచారణలో తేలిద్ది. బట్ వీటికి మెయిన్ ఇంటెన్షన్, ఆమె ఒక మాట అంది, ఎందుకు సిగ్గుపడాలి, నేనెందుకు బాధపడాలి, నేనెందుకు నా ముఖం దాచుకోవాలి, నన్ను చూసి ధైర్యం తెచ్చుకునే వాళ్ళు ముందుకు రావాలి, ఎస్ చూపించండి నన్ను, ఎస్ నా పేరు చెప్పండి అని ఆమె చెప్పిందండి. నాకు ఇది చాలా ఇన్స్పైర్డ్గా అనిపించింది.
మరలా ఇదిగో ఇప్పుడు మీరు మీ అందరు కనిపించారు, మీ మీద జానీ మాస్టర్ లైంగిక దాడి చేశారు మీరు ఒప్పుకుంటున్నారు. మరి రేపు మీకు పెళ్ళి ఎలా అయిద్దండి? ఎందుకు కాదండి, ఎందుకు కాదు? నా ధైర్యాన్ని చూసి జీవితాంతం ఇలాగ ధైర్యంగా ఉండిద్ది, సెల్ఫ్ రెస్పెక్ట్ బతికిద్ది అనుకున్నప్పుడు నన్ను ఇష్టపడేవాడు వస్తాడు, అప్పుడే చేసుకోండి. నాకు ఇప్పుడు పెళ్ళి ఆలోచన నాకు లేదు, కెరీర్ మీద కాన్సన్ట్రేషన్ ఉంది, నాకు ఆఫర్స్ ఉన్నాయి, దేవుడి దయవల్ల బాగానే ఉంది లైఫ్. కానీ జానీ మాస్టర్ తప్పు చేశాడు, మారకపోగా నన్ను ఇంకా ఇబ్బంది పెడుతున్నాడు. సో ఇక నేను తట్టుకోలేకపోయా, అందుకే కేసు పెట్టాను అంటుంది. సో ఇక మీదట కోర్టులు చెప్పాలన్నమాట. ఏమని? ధైర్యంగా వాళ్ళు పోరాడుతూ ముందుకు వచ్చున్నారంటే ఏం పర్లేదు, వాళ్ళ పేరు చెప్పేసండి, వాళ్ళ ఫోటో కూడా చూపించేసేయండి అని చెప్పండి. లేదా అలా ఎవరైనా చూపిస్తుంటే వారిని ఇబ్బంది పెట్టకుండా ఉండండి. ఎన్నో సందర్భాల్లో నేనే ఫేస్ చేశాను కొన్ని కామెంట్స్లో, ఎన్ని ఈవెన్ తమ్ముళ్ళు అప్పుడు కూడా మార్చే సందర్భాలు ఉన్నాయి. అది నార్మల్ ఇన్సిడెంట్ అయినా సరే అస్సలు రూల్స్ ఒప్పుకోమంటే కొంతమంది అలా. బట్ ఇప్పుడు ఆమె చెప్పింది కదా, సో ఇక మీదట ధైర్యంగా మేము ఫేస్ చేస్తాం అనుకున్న వాళ్ళు కనుక వస్తే వారి ఫోటోలు చూపించవచ్చు, వాళ్ళ పేరు కూడా పలకొచ్చు అన్న వేళ ఇంప్రూవ్ చేసింది. అలా రిమైనింగ్ వాళ్ళు కూడా ఉంటారా ఉండరంటే వచ్చే కేసుని కూడా మనం చూద్దాం. ఇక ఇప్పుడు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరిగి నిజంగా జానీ మాస్టర్ తప్పు చేశాడా లేదా, అండ్ ఈ అమ్మాయి వాంటెడ్ అతను ఇరికిటని చేసిందా ఏంటంటే బయటపడాలి. బట్ ఇండైరెక్ట్గానే డైరెక్ట్గా ఇప్పుడు అందరికి అర్థమవుతున్నది ఏంటంటే ఈమెతో అతను రిలేషన్లో ఉన్నట్టు మాట అర్థమవుతా ఉంది. జానీ మాస్టర్ అంతా అబద్ధం అంటున్నాడు, జానీ మాస్టర్ భార్య అంత అబద్ధం అంటుంది. బట్ ఓవరాల్ చూస్తున్నప్పుడు మీకైనా నాకైనా అర్థమైంది అయితే మాత్రం మొత్తానికి ఇద్దరి మధ్య ఏదో ఉందని అర్థమవుతా ఉంది. సరే, కోర్టులో కేసు ఉంది కాబట్టి అది తెలియని తర్వాత మరలా మాట్లాడుకుందాం. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ అయితే తప్పు చేసిన అవతల అయితే మేమెందుకు తలదించుకోవాలి, మేమెందుకు ముఖం దాచుకోవాలి, అవసరమే లేదు అని ముందుకు వచ్చి చూసారా, ఆ గట్స్ మాత్రం నాకు బాగా నచ్చింది. నిజంగా జానీ మాస్టర్ తప్పు చేశాడా లేదా, ఈమె వాడిని ఇరిగిచ్చిందా లేదా, ఇవన్నీ విచారణలో తేలుతాయి.